బుజ్జి ఏంటి బుజ్జి అవి?
మొక్కలు.
అవి మొక్కలు కాదు, విత్తనాలు.
సీడ్స్.
తెలియకుండా బుక్ చేసి ఈ చూడండి, ఆవాలు మినపప్పు గింజలు ఉంటాయి చూసారా, ఉన్నాయి. రకరకాల పువ్వులు వస్తాయని చెప్పేసి కొన్నాడంట బాబు. అవన్నీ ఫ్లిప్కార్ట్లో చూసి బాబాయ్ అవన్నీ బోలు పువ్వులు వచ్చేస్తాయని చెప్పి కొన్నాడు. చూడండి ఎలా చేస్తున్నాడు. ఏంటి ఇవి నువ్వులు.
విత్తనాలు?
ఏది చేయి,
గన్నేరు.
అదిగో నువ్వులు. చచ్చిపోయిన చీమల్లా ఉన్నాయి ఈ గింజలు. మా వాడంట ఆన్లైన్లో చూసి కొన్నాడు. ఎన్ని ప్యాకెట్లు ఇచ్చాడు పాపం. ప్యాకెట్లు చేయడానికి బట్టి ఉంటుంది వాడికి టైం వేయడం కన్నా. పేర్లు మీరే చదువుకొని కష్టపడి. అబ్బా ఇవి చూడండి, చచ్చిపోయిన గంగల పురుగులు. ఇవి ఏయో పొల మొక్కలు ఇరి పెట్టారు. ఇవి అయితే తెలుసులేండి, బంతి పువ్వులు.
ఇవి
ఇగో ఎన్ని ఆరు కాడలు అంటే 6 మొక్కలు వస్తాయి చూసుకో కష్టపడి.
బంతిపూలు పెట్టలేదా?
నువ్వు ఎట్టక్కర్లేదు, ఆడు దొరికింది ఛాన్స్. అవి ఏంటి టీ పొడి అనమాట. ఇవి టీ పొడి మొక్కలు.
ఏ మూతలు రాని.
బాబుగారు ఆన్లైన్లో కొన్నది ప్యాకెట్లో ఎక్కడైనా గింజలు కనిపిస్తున్నాయి మీకు? ఆన్లైన్లో కష్టపడి కొన్నాడు. ఎంత బాబు ఇవి? ఎంత?
60 రూపాయలు.
60 రూపాయలు. చూడండి గసగసాలు అనమాట. 4 గింజలు, 4 గింజలు 10 గింజలు వేసాడు కష్టపడి.
గసగసాలు అయ్యి.
గసగసాలే మరి, గసగసాలాగే ఉన్నాయి. 60 రూపాయల గింజలు, 60 గింజలు కూడా లేవు. ఫ్లిప్కార్ట్ వాడు గింజలకి వేయలేదు బిల్లు, కవర్లకి వేసాడు. ఈ 60 రూపాయలు చీట్ చేయడానికి మా వాడు కష్టపడుతున్న కష్టం బాబు.
మొక్కలు వచ్చాయా?
ఈ మూటకి ఈ గిన్నెకి సంబంధం ఉందా? గిన్నెలో ఉన్న గింజలకేనే. బుక్ చేసిన నీకే నమ్మకం లేకపోతే నేను చూసిన దానికి నాకు నమ్మకం ఎలా ఉంటుందా, అవి వస్తాయి అని.
జిగిరి మట్టివి.
జిగిరిమట్టే.
చాలా పెట్టుకుంది.
నేను ఆ కుండీలు అంటే కవర్లో ఒక ఉయ్యదానికి వాడుతుంటే మా వాడు 60 రూపాయల సీడ్స్ గురించి వాడుతున్నాడు. నేను గులాబీ మొక్కలు వేసుకుందాం తెచ్చుకుంటే గిన్నెలో కనిపించలేని గింజల గురించి చేస్తున్నాడు. ఆ బుజ్జి, ఈ నువ్వుల్ని గింజల్ని అవన్నీ అక్కడ దాంట్లో వేస్తే ఏ చీమ ఏ పట్టుకెళ్ళిపోయింది ఎలా తెలుస్తుంది?
చేపలు నిన్ను అడుగుతాను కదా.
మరి వీటి గురించి కాపలా కాసుకుని ఉంటాను మరి నేను. 60 రూపాయల సీడ్స్ అరిచేతులు, 60 రూపాయల సీడ్స్ అరిచేతులు కూడా రాలేదు. విఘ్నేశ్వర తండ్రి పరమేశ్వర, మా వాడు 60 రూపాయలు ఎట్టు కొనుక్కున్నందుకైనా రా తండ్రి.
పొలం అనేసాక.
కింద మట్టి ఉగ్గుంది కదా. 60 రూపాయల సీడ్స్ ఎన్ని ఉన్నా కూడా దాంట్లో కనిపించలేదు మట్టి లేస్తే. మా వాడు 60 రూపాయల సీడ్స్ మీకు ఎక్కడైనా కనిపించినాయా? ఈ పేడ పురుగులు తప్ప ఇంకేమన్నా కనిపించినాయి అసలు మీకు?
పలసకు మాటి పైన.
ఈ 60 రూపాయల సీడ్స్, అవి పాలకూర, అది చుక్కకూర, ఈ మూడు అవి రెండు మేము వేసాం.
నువ్వు ఎక్కడ చూద్దాం.
ఇది 60 రూపాయల సీడ్స్, అవి 40 రూపాయలు. ఏది ఎక్కువ వస్తుందో చూద్దాం.